హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి, మరి తల్లికి అక్కోళ్ళు చీర కడుతున్నారండి. వాళ్ళ పెద్ద కోడలును వాళ్ళ కూతురు కడుతున్నారండి చీర. మొక్కుకుంటే ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నా కూడా కడతారండి. అదిగోండి, చీర కడుతున్నారు చూడండి. అక్కడికి మేము ఎప్పుడు వెళ్ళాలనుకున్నా వెళ్తామండి. సపోర్ట్ చేయండి, ఆదరించండి, లైక్ చేయండి. అదిగోండి, ప్రేయర్ చేసుకుంటున్నారండి మా అక్క వాళ్ళ పెద్ద కొడుకు, మా అక్క కూడా ప్రేయర్ చేసుకుంటున్నారండి. మేము మొన్న ఎప్పుడో పెట్టవలసిందండి ఈ వీడియోలు, అల్లిపల్లి వెళ్ళినవన్నీ కూడా. మా తమ్ముడు బాబు హాస్పిటల్లో ఉన్నామండి మేము, అందుకే ఇప్పుడు పెడుతున్నామండి. మీరు ఇలాగ ఆదరించి సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియోలు ప్రతి ఒక్కటి మీరు చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. పిల్లి కీర్తి వాళ్ళ ఆయనకేనండి బాగోలేదు, ఛానల్ పెట్టింది. మీరు సపోర్ట్ చేసి ఆదరించండి. ఆ ఛానల్ కూడా తలారి పవన్ కళ్యాణ్, ఆ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి. పూజ సురేష్ ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎలా సపోర్ట్ చేశారో ఆ ఛానల్ కూడా అలా సపోర్ట్ చేయండి. అదిగోండి, నేనేనండి అక్కడ పక్కన ఉన్నది. అదిగోండి, మా అక్క చిన్న అబ్బాయి పిల్లలు. అదిగో మా మేనకోళ్ళు అండి ఇది. మా తమ్ముడు వాళ్ళ డాడీకి బాగోలేదండి, హాస్పిటల్లో ఐసీయూలో పెట్టారు. కొంచెం పర్లేదండి. జనరల్ రూమ్కి వేసారండి. జనరల్ రూమ్లో ఎప్పుడు పంపిస్తారో తెలియదు. అది కూడా పెడతానండి. ఏంటి ప్రాబ్లం, ఏం జరిగింది మా తమ్ముడికి మొత్తం పెడతాను. ఈయన పెద్ద కొడుకు అండి, మా అక్క వాళ్ళ పెద్ద కొడుకు అండి ఆయన. ఇందాక వచ్చిన ఆయన మా అక్క నేను ప్రేయర్ చేసుకున్నామండి. అదిగో మా అక్క వాళ్ళ పెద్ద కొడుకు, చిన్న కొడుకు వాళ్ళ మనవడండి ఆయన. మేము చీర కడుతున్నారండి వాళ్ళు, మేము ప్రేయర్ చేసుకుంటున్నామండి. ఇలాగే సపోర్ట్ చేయండి, ఆదరించండి. లాంగ్ వీడియో ప్రతి ఒక్కటి కూడా మీరు చూడండి, సపోర్ట్ చేయాలండి మీరు. ఇంకా నాది వాచ్ అవర్ దగ్గరలో ఉందండి. మీరు సపోర్ట్ చేస్తేనేనండి వాచ్ అవర్ అయిపోద్ది. ప్రతి ఒక్కరు ఆదరించి సపోర్ట్ చేయండి. అదిగోండి, మా అక్క వాళ్ళ చిన్న పిల్లోడు కూడా, అదే వాళ్ళ చిన్న అబ్బాయి కూడా ప్రేయర్ చేసుకుంటున్నాడండి. అదిగోండి, అందరు ప్రతి ఒక్కరు మాకు మంచి అయినా చెడ్డ అయినా కష్టమైనా సుఖమైన బాధ వచ్చినా మేము అల్లిపల్లి వెళ్తామండి. అంత సెంటిమెంట్ అండి. ఈ నెల 31 అల్లిపల్లి తిరణాలండి. మీరు ప్రతి ఒక్కరు వెళ్ళండి. 31 అండి అల్లిపల్లి తిరణాలు. 1, 2 ఫిబ్రవరి 1, 2 అండి. చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. మేము అక్కడ లింక్ పెడతామండి, కాంబాక్స్లో కింద లింక్ ఇస్తామండి. అది ఎక్కడ ఏంటని. ఏలూరు సత్తుపల్లి రూట్ అండి. అది రూటు. అల్లిపల్లి దగ్గర, అల్లిపల్లి ఎర్రగుంటపల్లి దగ్గర అండి. అల్లిపల్లి అంటే చాలా మహిమగల సత్యం అండి అక్కడ అల్లిపల్లి. చాలామంది తెలియని వాళ్ళు అన్నది ఉండరండి. తెలియని వాళ్ళు వెళ్ళాలనుకున్న ప్రతి ఒక్కరు వెళ్ళండి. ఈ నెల 31 అండి, జనవరి 31, ఫిబ్రవరి 1, 2 అండి. అదిగోండి, అక్కోళ్ళ మనవడు ఆడిస్తున్నారండి. ఎప్పుడో పెట్టవలసిన వీడియో అండి. అలా తమ్ముడికి బాగోక మేము సడన్ హాస్పిటల్, ఇవాళకి మేము 10 రోజులు అయిందండి హాస్పిటల్కి వచ్చి, హాస్పిటల్లోనే ఉన్నామండి. అదిగోండి, అక్కడ కోడలు కూతురండి చీర కట్టి అక్కడ ఫోటో దిగారండి మరి తల్లి దగ్గర. వాళ్ళ చిన్న కొడుకు, వాళ్ళ అమ్మ, వాళ్ళ కూతురు, కొడుకు అండి వాళ్ళు. అదిగోండి, వాళ్ళ పెద్ద కొడుకు మనవడు అందరం కలిసి ప్రేయర్ చేసుకుంటున్నామండి. నేను కూడా చేసుకుని లేస్తున్నానండి, ప్రేయర్ చేసుకున్నానండి. ఇది ఇలాగే ఆదరించి సపోర్ట్ చేయండి.
వాచ్ అవర్ దగ్గరలో ఉందండి. మీరు సపోర్ట్ చేస్తేనేనండి నా వాచ్ అవర్ అవుద్దండి. ఎప్పుడో పెట్టేదానండి, తమ్ముడు బాగలేదని మేమందరం ఇక్కడ ఉన్నాం కానీ పెట్టే టైం లేక పెట్టలేదండి. కొంచెం పర్లేదు అన్నారండి తమ్ముడికి. అందుకే ఈరోజు ఇక్కడ కూర్చుని పెడుతున్నామండి. అదిగోండి మరి తల్లి చీర కట్టేశారు. ఇంకా మా అక్కోళ్ళు మనవడండి, నేను కూడా ప్రేయర్ చేసుకున్నాను. సందా వేస్తున్నానండి, ప్రతి ఒక్కళ్ళం కూడా సందా వేస్తున్నామండి. పైన కూడా చాలా బాగుంటుందండి. పైన కూడా వెళ్ళినప్పుడు అది కూడా పెడతానండి. ఇక్కడ పైన కూడా, ఇక్కడ కింద అయితే మరీ తల్లికి చేసేస్తుంటారండి. ఇక్కడ చీర కట్టాము. అదిగోండి వాళ్ళందరూ ప్రేయర్ చేసుకుంటున్నారండి కింద. అదిగోండి వెలిగిస్తున్నామండి, కొవ్వొత్తులు వెలిగిస్తున్నామండి కింద. అవి అగరపుల్లలు కూడా వెలిగిస్తున్నామండి. మరి తల్లి దగ్గర చీర కట్టారు కదా, ప్రతి ఒక్కళ్ళం కూడా మేము అందరం వెలిగిస్తున్నామండి. మీరు ఇలాగ ఆదరించి సపోర్ట్ చేయండి. మరొకసారి అడుగుతున్నానండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు, చేసిన వాళ్ళు లాంగ్ వీడియో ప్రతి ఒక్కరు తప్పనిసరిగా చూడండి. లాంగ్ వీడియో వెళ్తేనేనండి వాచ్ అవర్ అవుద్దండి. వాచ్ అవర్ దగ్గరలో ఉందండి, ఇంకా టైం ఎన్ని రోజులు లేదు. మీరు చూసి సపోర్ట్ చేస్తేనేనండి తొందరగా అవుద్ది. ఇలాగ ఆదరించండి, మీరు సపోర్ట్ చేయండి. పాత లాంగ్ వీడియోలు కూడా గుడి ఉన్నాయి, అవన్నీ చర్చిలు అన్నీ పెట్టానండి, అవి కూడా చూడండి. దూరం వెళ్ళాలనుకుంటున్నా కానీ నాకు ఆరోగ్యం బాగుంటలేదు, ఇప్పట్లో వెళ్ళమండి. ఒక 2 నెలలాగా ఎలాగో వెళ్తామండి. కొంచెం నాకు కూడా బాగుంటలేదు కదా అని చెప్పే కదండి. మీరు వాచ్ అవర్ దగ్గరలో ఉందండి, మౌంటేషన్ దగ్గరలో ఉందండి. మీరు పాత వీడియోలు అందరూ చూడండి దయచేసి ప్రతి ఒక్కరు కూడా. మళ్ళీ వాచ్ అవర్ అయిపోతే మళ్ళీ టైం మళ్ళీ మొట్టమొదటి నుంచి చేయాలండి. కొంచెం దగ్గరలో ఉందండి, మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. పాత వీడియోలు మొత్తం చూడేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మా అబ్బాయి అండి ఆయన, వాళ్ళ మా కోళ్ళ పెద్ద కోళ్ళు అండి, వాళ్ళ మనవడు వాళ్ళు, వాళ్ళ కూతురు అండి, వాళ్ళ కూతురు, మా తమ్ముడు వాళ్ళ ఆవిడ, వాళ్ళ కూతురు అండి ఆ పిల్ల, వాళ్ళిద్దరు తల్లి పిల్ల అండి వాళ్ళు. మా తమ్ముడు వాళ్ళ ఆయనే అదే అలా మా తమ్ముడు వాళ్ళ ఆవిడ వాళ్ళ కూతురు అండి. మా తమ్ముడికేనండి బాగుంది, ఇంకా వాళ్ళ ఆయనకేనండి బాగుంది. ఇక్కడ హాస్పిటల్లో ఉన్నామండి. చాలా సావంచుల దగ్గరికి వచ్చి మా తమ్ముడు దేవుడు మరి రెండో జన్మ ఎత్తినట్టేనండి. మా తమ్ముడు రెండో జన్మ అందరు ప్రేయర్లు చేసి ఆ దేవుడు చేసేస్తే మరి తల్లి దయ వల్ల మా తమ్ముడు కాపాడాడండి. డాక్టర్ కూడా మేము వల్ల కాదన్నారండి. చాలా టెన్షన్ పడిపోయామండి. వేరే లాంగ్ వీడియోలో మీకు పెడతామండి, అసలు ఏం జరిగింది ఏంటి ప్రాబ్లం అని ఇంకొక వీడియోలో పెడతామండి. దయచేసి మీరు అందరూ మోటివేషన్ దగ్గరలో ఉందండి, ప్రతి ఒక్కరు చూడండి, ఆదరించండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లాంగ్ వీడియోలు చూడండి, పాతవి చాలా ఉన్నాయి. చూడని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. అదిగోండి గంట కొడుతున్నారండి ప్రతి ఒక్కరు కూడా. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అటు ఆనవాయితీ కండి, లోపలికి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు గంట కొట్టాలండి అందరం కూడా. గంట కొడుతున్న వాతావరణం కానీ చాలా బాగుంటుందండి. అవన్నీ జీడి చెట్లు అండి. ఆ జీడి చెట్లు చాలా పచ్చదనంగా ఉంటుంది. ఆ పైన కూడా చాలా బాగుంటుందండి అదంతా కూడా. చూసారు ఎలా ఉందో జీడి చెట్లు. పైకి వెళ్తున్నామండి, అక్కడ కూడా చాలా బాగుంటుందండి. ఆ పైకి అదిగోండి పైకి వెళ్తున్నాం చూడండి, చాలా బాగుంటుందండి ఆ పైన కూడా.
చాలా అద్భుతంగా ఉంటుందండి. అవన్నీ పామాయిల్ తోటలు, కొబ్బరి తోటలు, జీడి తోటలు, చాలా చల్లదనంగా ఉంటుందండి. వేసవికాలం చాలా బాగుంటుందండి. అక్కడ నీళ్లు బోరు బాగా పడతాయండి. అక్కడ పంటలు కూడా చాలా బాగుంటాయి, పచ్చదనంగా ఉంటుందండి. పైకి వెళ్తే అసలు చుట్టుపక్కల మొత్తం ఇటు సీతానగరం కానీ, అటు ఎర్రగుంటపల్లి కానీ, అటు మధ్య మధ్యన కూడా పైకి వెళ్తే అవన్నీ కనపడతాయండి ఊర్లు. చాలా బాగుంటుందండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, మీరు ప్రేయర్ చేయండి. మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా మా తమ్ముడి గురించి బాగుండాలని మీరు అందరు సబ్స్క్రైబర్లు అందరూ కూడా ప్రేయర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళకి లైక్ కొట్టండి. పిల్లి కీర్తి ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి. ఆ ఛానల్ కొత్తగా పెట్టిందండి పూజ సురేష్, ఆ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి. తలారి పవన్ కళ్యాణ్ ఆయన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మీరు ఇలాగ ఆదరించండి. ఎందుకంటే పైకి వచ్చామండి, లోపల కూడా ప్రేయర్ చేసుకుంటా వెళ్తున్నామండి. మీరు ఇలాగ ఆదరించి చూసారా ఎలా ఉన్నాయో ఆ ఊళ్ళు కానీ, ఆ ఊళ్ళు ఆ తోటలో పైకి వెళ్తే పచ్చదనం చాలా బాగుంటుందండి. ఆ పచ్చదనం కూడా వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. అసలు అక్కడికి వెళ్తే అసలు రాబుద్ది, ఎంతసేపు అయినా అక్కడే కూర్చుని ఎప్పుడు దాకా ఉండాలనిపిస్తుందండి. అంత ప్రశాంతతగా అంత మనశ్శాంతిగా ఉంటుందండి అక్కడ. అదిగోండి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ నెల జనవరి 31 అండి, ఫిబ్రవరి 1, 2 అండి. చాలా బాగా జరుగుద్ది అండి అక్కడ పూజ. ఎక్కడెక్కడ నుంచో ఎన్నో దేశాల నుంచి వస్తారండి. అదిగోండి ఆ వాతావరణం చూసారు ఎంత బాగుందో, చెట్లు కానీ ఆ వాతావరణం కానీ చాలా బాగుందండి. చూడండి అదంతా కూడా పైకి ఎక్కి చూస్తున్నాం చూడండి. మీరు సపోర్ట్ చేయండి, ఆదరించండి, లైక్ చేయండి. మరొకసారి మా తమ్ముడు గురించి అందరు ప్రేయర్ చేయండి. మన అందరికీ చాలామంది సబ్స్క్రైబ్ పెట్టాము, అందరూ ప్రేయర్ చేశారు. మా తమ్ముడు అందరు ప్రార్థనల వల్ల అదిగోండి వెళ్తున్నామండి. అది మనందరం కూడా ప్రేయర్ చేసుకుంటున్నామండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలండి ప్రతి ఒక్కరు కూడా. దయచేసి లాంగ్ వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి, ఆదరించండి. పైకి వచ్చాం కదండి, ఆ పిల్లోడు ఆడుతున్నాడండి, చిన్నపిల్లోడు కదా ఆడుతున్నాడండి. ఇక్కడ ఏదనుకుంటే మనం అద్భుతం అది జరుగుద్దండి. చాలా అద్భుతమైన పవర్ఫుల్ అండి అల్లిపల్లి, చాలా గొప్ప మహిమ అండి. మన మనసులో ఏదనుకున్న కోరిక, మన కష్టం బాధలు ఏదనుకున్నా మనం అనుకున్న నెరవేరుతాం. మా మేనకోడలు హాయ్ చెప్తుందండి, మీరు చూడండి, సపోర్ట్ చేయండి, ఆదరించండి. అదిగోండి అందరికి హాయ్ చెప్తుంది, అందరం కూర్చున్నామండి. ఎంత ప్రశాంతతగా ఉంటుందంటే అంత ప్రశాంతతగా ఉంటుందండి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి. అదిగోండి ప్రతి ఒక్కరు కూడా అదిగోండి లైక్ చేయండి, షేర్ చేయండి, చూడండి. తమ్ముడు బాగాలేదని చెప్పి ఇక్కడే ఉన్నాం కదండి. మీరు అందరూ ప్రేయర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాళ్ళు మీరు చూడండి. నా ఈ పాత చర్చికి సంబంధించినవి ఉన్నాయండి, మీరు చూడండి. వాచ్ అవర్ దగ్గరలో ఉందండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనండి మోనిటేషన్ అవుద్దండి. మోనిటేషన్ కొద్దిగా ఉందండి, ఎంతో లేదండి. మీరు దయచేసి పాత లాంగ్ వీడియోలు కూడా చూడాలండి. సబ్స్క్రైబ్లు ఆగిపోయినాయండి, వ్యూస్ కూడా తక్కువే వస్తుందండి, వ్యూస్ కూడా రావట్లేదు, చూడలేదండి. చూడండి మన సబ్స్క్రైబ్లు 16,000 మంది ఉన్నారండి. ప్రతి ఒక్కరు కూడా చూడండి.